నమస్కారం, జ్ఞానాన్ని చేరవేసే smart news Ink and Mic మీడియాకు స్వాగతం. ఇవాళ ముఖ్యాంశాలు. నేటి నుంచి మూడు రోజుల పాటు పులివెందులలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన. పల్లి ధరల పెరుగుదలతో రైతుల ముఖాల్లో చిరునవ్వు. గీతం యూనివర్సిటీ కేసులో తీర్పు వెల్లడించిన హైకోర్టు. విశాఖలో నేడు రేపు పీసా మహోత్సవ్. నేటి నుంచి మూడు రోజుల పాటు పులివెందులలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన. ఈ పర్యటనలో ప్రజలతో ప్రత్యక్షంగా మమేకమై వారి సమస్యలు విననున్నారు. ఇవాళ సాయంత్రం పులివెందులలో క్యాంప్ ఆఫీస్లో ప్రజాదర్బార్ నిర్వహించి స్థానిక ప్రజల నుంచి వినతులు స్వీకరించి సమస్యల పరిష్కారంపై చర్చించనున్నారు. రేపు ఉదయం ఇడుపులపాయలో నిర్వహించే క్రిస్మస్ ప్రత్యేక ప్రార్థనలకు జగన్ హాజరు కానున్నారు. అనంతరం సాయంత్రం బకాపురం క్యాంప్ ఆఫీసులో మరో ప్రజాదర్బార్ నిర్వహించనున్నారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఉదయం సిఎస్ఐ చర్చిలో జరిగే క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేయనున్నారు. మూడు రోజుల పర్యటనలో ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నారు. పల్లి ధరల పెరుగుదలతో రైతుల ముఖాల్లో చిరునవ్వు. వనపర్తి వ్యవసాయ మార్కెట్లో పల్లికి రికార్డు ధర లభిస్తుంది. ప్రస్తుతం పల్లి ధర క్వింటాలుకు గరిష్టంగా తొమ్మిది వేల ఇరవై రూపాయలు పలికింది. ఈ ధర ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర కంటే ఎక్కువ. గత కొన్ని సంవత్సరాల్లో ఇంత అధిక ధర రావటం ఇదే మొదటిసారి. పక్క రాష్ట్రాల నుంచి వ్యాపారులు రావడంతో మార్కెట్లో డిమాండ్ పెరిగింది. పల్లీలు అఫ్లాటాక్సిన్ శాతం తక్కువగా ఉండటంతో ధర పెరగడానికి కారణమైంది. మంచి ధర రావడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దిగుబడి కొంత తక్కువైనా ధర పెరగడం రైతులకు మంచి సంకేతమని నిపుణులు చెబుతున్నారు. గీతం యూనివర్సిటీ కేసులో తీర్పు వెల్లడించిన హైకోర్టు. తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. హైదరాబాద్లోని గీతం యూనివర్సిటీకి సంబంధించిన కేసుపై నిర్ణయం వెల్లడించింది. యూనివర్సిటీ ఫీజుల విషయంలో విద్యార్థులకు ఊరట కలిగే తీర్పు ఇది. కోర్టు ఆదేశాల మేరకు నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు బకాయిలపై స్పష్టత ఇచ్చింది. యూనివర్సిటీ యాజమాన్యం నిబంధనలు తప్పకుండా పాటించాలని హైకోర్టు ఆదేశించింది. ఫీజుల వసూల్లో పారదర్శకత ఉండాలని కోర్టు స్పష్టం చేసింది. విద్యార్థుల హక్కుల్లో కాపాడడమే లక్ష్యమని న్యాయస్థానం పేర్కొంది. ఈ తీర్పు రాష్ట్రంలోని ప్రైవేట్ యూనివర్సిటీలకు మార్గదర్శకంగా మారుతుంది.
విశాఖలో నేడు రేపు పీసా మహోత్సవ్. విశాఖపట్నంలో నేడు రేపు ఘనంగా పీసా మహోత్సవ్ నిర్వహించనున్నారు. ఈ మహోత్సవ్కు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి సుమారు పదిహేను వందల మంది క్రీడాకారులు, కళాకారులు హాజరు కానున్నారు. ఖేలో ఇండియా ఆధ్వర్యంలో పలు క్రీడా పోటీలను నిర్వాహకులు ఏర్పాటు చేశారు. క్రీడలతో పాటు రంగస్థల, నృత్య, సంగీత, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను ఆకట్టుకోనున్నాయి. యువతలో క్రీడా స్ఫూర్తి, సాంస్కృతిక ప్రతిభను ప్రోత్సహించడమే మహోత్సవ ప్రధాన లక్ష్యంగా పేర్కొన్నారు. మహోత్సవంను విజయవంతం చేయాలని పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరు కావాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. ఇప్పటి న్యూస్ అప్డేట్లు ఇవే. గత బులెటిన్లో అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ సిట్ సంస్థ. ఈ న్యూస్కి సంబంధించిన క్వశ్చన్ అండ్ పోల్ జాగ్రత్తగా వినండి. పోల్: ప్రైవేట్ యూనివర్సిటీల ఫీజులపై మరింత నియంత్రణ అవసరమా? క్విజ్: వనపర్తి వ్యవసాయ మార్కెట్లో పల్లీకి ఇటీవల గరిష్టంగా ఎంత ధర నమోదైంది? వార్తలతో అప్డేట్ అవ్వండి. రోజు పోల్స్ అండ్ క్విజ్లో పాల్గొనండి. వరుసగా ఒక నెల పాటు పాల్గొంటే సర్ప్రైజ్ గిఫ్ట్స్, మూడు నెలలు కొనసాగితే ఇరవై ఐదు వేల grand reward. Please like, share, subscribe to Ink and Mic Media. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. రెడీగా ఉండండి.